Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని పరిశుద్ధ పట్టణమైన యెరూషలేములో ఆలయ పర్వతంపై ఉన్నాము. ఇది దేవునికి ఎంతో ఇష్టమైన ప్రదేశం. అయితే ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, యేసు ప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు ఆయనను ఆయన తల్లి మరియా, యోసేపులు మొట్టమొదటిసారిగా దేవాలయానికి, అంటే ఇదే ప్రదేశానికి తీసుకుని వచ్చారు. ఆ రోజు ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అదేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శిశువుగా మొదటిసారి వచ్చిన అదే ప్రదేశంలో ఇప్పుడు మనము ఉన్నాం. ఆ రోజుల్లో ఇక్కడ దేవాలయం ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడ Dom of The rock అనే కట్టడం ఉంది. కానీ ఆ పరిశుద్ధ ప్రదేశం మాత్రం ఇదే. ఇక ఈ ప్రదేశంలో ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యేసు ప్రభువారు బెత్లెహేంలో పుట్టిన 8వ రోజు ఆయనకు దేవుని దూతచే పెట్టబడిన యేసు అనే పేరు పెట్టారు. మోషే ప్రవక్తచే వ్రాయబడిన ధర్మశాస్త్రంలోని విధంగా వారు తమని శుద్ధి చేసుకునే రోజులు పూర్తి అయ్యాక యేసు ప్రభువారి తల్లి మరియా, యోసేపులు శిశువైన యేసుక్రీస్తు ప్రభువారిని యెరూషలేములోని అప్పుడు ఉన్న రెండవ దేవాలయంలోనికి తీసుకొని వచ్చారు. ఆ రోజుల్లో దేవాలయం ఇలా ఉండేది. ఆ దేవాలయం యెరూషలేములోని మోరియా పర్వతంపై, అంటే ఈ ప్రదేశంలో ఉండేది. అంటే ఆ రోజు శిశువైన యేసు ప్రభువారిని ఇక్కడికే తీసుకొని వచ్చారు. ఆ రోజు జరిగిన ఆ సంఘటనను మొత్తం లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనం నుండి మనం చదవవచ్చు. శిశువైన యేసుక్రీస్తు ప్రభువారిని దేవాలయంలోనికి ఎందుకు తీసుకొని వచ్చారంటే, మోషే ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి తొలుచూలు మగపిల్లను దేవునికి తప్పనిసరిగా ప్రతిష్ఠించాలి అని ధర్మశాస్త్రంలో వ్రాయబడింది. యేసు ప్రభువారు కూడా ఇశ్రాయేలు జాతిలో యూదా గోత్రంలో దావీదు వంశంలో జన్మించారు కాబట్టి ఆయనను కూడా తప్పనిసరిగా ప్రభువుకు ప్రతిష్ఠించాలి. అయితే ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించే సమయంలో ధర్మశాస్త్రంలో చెప్పబడినట్లు జత గువ్వలను కానీ 2 పావురపు పిల్లలను కానీ దేవునికి బలిగా సమర్పించాలి. కాబట్టి ధర్మశాస్త్రంలో చెప్పబడినట్లు చేయడానికి వారు యెరూషలేములోని దేవాలయానికి వెళ్ళారు. అదే సమయంలో దేవాలయంలోనికి ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరు సుమెయోను. ఈ సుమెయోను చాలా భక్తిపరుడు, నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది. అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజల ఆదరణ కోసం ఇతడు ఎదురు చూస్తున్నవాడు. అంటే పుట్టబోయే క్రీస్తు అనే రక్షకుడి కోసం ఇతను ఎదురు చూస్తున్నవాడన్నమాట. పరిశుద్ధాత్మ ఇతని మీద ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది. క్రీస్తుగా పుట్టిన వ్యక్తిని చూడక ముందు ఈ సుమెయోను మరణించడు అని కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఇతనికి చెప్పబడింది. అంటే క్రీస్తు పుట్టాక క్రీస్తును ఈ సుమెయోను కళ్ళారా చూశాకే ఈ సుమెయోను మరణిస్తాడన్నమాట.
ఈ సుమెయోను Jerusalem పట్టణంలో నివసించేవాడు. శిశువైన యేసు ప్రభువారిని యెరూషలేములోని దేవాలయానికి తీసుకుని వచ్చిన అదే సమయంలో ఈ సుమెయోను పరిశుద్ధాత్మ వశుడై దేవాలయంలోనికి వచ్చి తన చేతులతో యేసు ప్రభువారిని ఎత్తుకొని దేవునిని స్తుతించి ఇలా మాట్లాడాడు. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచడానికి, నీ గురించి అందరికీ తెలియజేయడానికి వెలుగుగా, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగా, నీవు సకల ప్రజలకు వారి ఎదుట ఎవర్ని రక్షకుడిగా సిద్ధపరిచావో ఆ క్రీస్తుని ఇప్పుడు నేను నా కళ్ళారా చూశాను అని చెప్తుంటే, అప్పటి వరకు జరుగుతున్న ఈ సంఘటనను ఆసక్తిగా చూస్తున్న వారిలో ఆయన తల్లి మరియా, యోసేపు ఈ మాటలు విని చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈ గొప్ప మాటలు చెప్తున్న సుమెయోను సామాన్యుడు కాదు. దేవుడంటే చాలా భక్తి ఉన్నవాడు, నీతిమంతుడు, పైగా పరిశుద్ధాత్మ అతనిపై ఉన్నవాడు. ఇలాంటి ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఈ మాటలు చెప్పాడు అంటే అవి అందరికీ ఆశ్చర్యం కలిగించే మాటలే కదా. Jerusalem దేవాలయానికి చాలామంది పసిపిల్లలను తీసుకొని వస్తారు. కానీ ఏ పసిబిడ్డ గురించి ఎవ్వరూ ఇలాంటి మాటలు ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఇప్పుడు మాత్రం యేసుప్రభు వారి గురించి మాత్రమే ఇలాంటి ఆశ్చర్యకరమైన మాటలు ఒక నీతిమంతుడు చెప్తున్నాడు. జరిగిన ఈ సంఘటనను చూస్తున్న దేవాలయంలోని ప్రజలు కూడా చాలా ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా సుమెయోను వారిని దీవించి ఇంకా కొన్ని మాటలు చెప్పాడు. ఇదిగో, అనేకుల హృదయాలోచనలు బయటపడబోతున్నాయి. ఇశ్రాయేలీలలో అనేకులు పడిపోవడానికి, తిరిగి లేవడానికి వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోబోతోంది అని కూడా సుమెయోను చెప్పాడు. ఇంతలో మరో సంఘటన జరిగింది. నీతిమంతుడైన సుమెయోను శిశువైన యేసుప్రభు వారిని గురించి చాలా ఆశ్చర్యకరమైన మాటలు చెప్తున్న అదే సమయంలో మరో ఆశ్చర్యకరమైన సంఘటన కూడా జరిగింది. అదే సమయంలో అన్న అనే ప్రవక్తి కూడా అక్కడికి వచ్చింది. ఈమె ఇశ్రాయేలీలలోని ఆషేరు గోత్రానికి చెందిన స్త్రీ. ఈమె పనూయేలు అనే వ్యక్తి కుమార్తె. పైగా ఈమె ఒక ప్రవక్తి కూడా. ఈమెకు పెళ్ళైన 7 సంవత్సరాలకే ఈమె భర్త చనిపోయాడు. అన్న అనే ఈమెకు ఇప్పుడు 84 సంవత్సరాలు. తన భర్త చనిపోయినప్పటి నుండి ఈమె దేవాలయాన్ని విడవలేదు.
ఈమె రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థనలతో దేవుని సేవ చేస్తున్న గొప్ప ప్రవక్తి. అన్న అనే ఈ ప్రవక్తి కూడా అదే సమయంలో దేవాలయం లోపలికి వచ్చి Jesus Christ ప్రభువారి గురించి దేవాలయంలో ఉన్న వ్యక్తులందరితో, అంటే ఇశ్రాయేలు ప్రజల రక్షణను గురించి, వారి విమోచనను గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ ప్రజలందరితో యేసు ప్రభువారి గురించి గొప్ప మాటలు చెప్పడం మొదలుపెట్టింది. జరుగుతున్న ఈ గొప్ప సంఘటనలను చూసిన దేవాలయంలోని ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈ శిశువును గురించి ఒక్కరు కాదు, ఇద్దరు, అంటే సుమెయోను అనే నీతిమంతుడు, అన్న అనే ప్రవక్తి, వీరిద్దరూ ఈ శిశువు గురించి చాలా ఆశ్చర్యకరమైన మాటలు చెప్పారు. అప్పటి వరకు తల్లి మరియ చేతిలో ఉన్న ఆ శిశువుని కేవలం ఒక సాధారణ శిశువుగా చూసిన వారు ఇతను ఇశ్రాయేలు రక్షకుడిని తెలియగానే చాలా ఆశ్చర్యపోయి ఉంటారు కదా. ఆ తర్వాత ధర్మశాస్త్రం ప్రకారం ఏమేమి చేయాలో అవన్నీ చేశాక శిశువైన యేసుప్రభు వారిని తీసుకొని ఆయన తల్లి మరియా, యోసేపులు నజరేతుకు వెళ్ళిపోయారు. ఆ రోజు జరిగిన గొప్ప ఆశ్చర్యకరమైన సంఘటన ఇది. ఈ సంఘటనను గురించి లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం నుండి మనం చదవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుప్రభు వారిని దేవుని కుమారుడిగా, దేవుడిగా అంగీకరించకుండా యేసుప్రభు వారిని కేవలం ఒక ప్రవక్త అని మాత్రమే భావించేవారు ఇది గమనించాలి. అప్పుడు జరిగిన ఈ సంఘటనను బట్టి ఈయనే క్రీస్తు అని, ఈయనే లోకరక్షకుడని అందరూ ఒప్పుకోక తప్పదు కదా. ఇలాంటి ఎన్నో వీడియోలు మీకోసం మేము తయారు చేస్తూనే ఉన్నాం. ఈ వీడియోలు ఇప్పటికే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకెన్నో వీడియోలు మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి మన వీడియోల్ని కనీసం కొందరికైనా షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రతి వీడియోకి ఒక లైక్ చేయమని మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.